నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి ఉపయోగించిన నెయ్యి కల్తీ వ్యవహారంలో గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పుల నుంచి తప్పించుకునేందుకు వైసీపీ నేత అంబటి రాంబాబు కొత్త డ్రామాలు. నెయ్యి కల్తీ వ్యవహారం సిబిఐ ఛార్జ్ షీట్ ద్వారా వెలుగులోనికి వచ్చాయన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుకు ఈడీ క్లీన్ చిట్. అప్పటి వైసీపీ ప్రభుత్వం చంద్రబాబుని అక్రమంగా జైలుకు పంపించారన్న టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక, రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాలలో అందిన అర్జీలను సకాలంలో పరిష్కరించాలి. కలెక్టరేట్ పీజీఆర్ఎస్ లో అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. ఇక డీటెయిల్స్ చూస్తే, స్కిల్ డెవలప్మెంట్ కేసులో అప్పటి వైసీపీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడిని అక్రమంగా జైలుకు పంపించారని, అయితే ఆ కేసులో చంద్రబాబుకు ఈడీ క్లీన్ చిట్ ఇచ్చిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలిపారు. పిఠాపురం మహారాజా కోట ఉన్న గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్కిల్ డెవలప్మెంట్ కేసు వివరాలను మీడియాకు తెలియజేశారు. ఈ సమావేశంలో బొజ్జ సతీష్, సక్కుమల్ల గంగాధర్, గుండ్ర సుబ్బారావు, కొండెపూడి సూర్యప్రకాష్, పిల్లి చిన్న, సోము సత్యనారాయణ, దేవరపల్లి రామారావు, పొన్నాడ గంగా భవాని, అడ్డగర్ల శివ, కోరుప్రోలు శ్రీను, అల్లవరపు నగేష్, కొల్ల బంగారుబాబు, రాయుడు శ్రీను, పిఎస్ఎన్ మూర్తి, నూతాటి ప్రకాష్, నల్లా శ్రీను, బోరుగంటి రమేష్, నెక్కల సత్యనారాయణ, మట్ల శ్రీను, వియ్యపు రమణరాజు, భువనబోయిన శివ, చెల్లూరి అప్పారావు, వాసంశెట్టి సూరిబాబు, కర్ణాసుల రాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి మాజీ మంత్రి హోదాలో నంద్యాలలో అర్ధరాత్రిగాడు అరెస్ట్ చేసి విజయవాడలో ఇంట్రాగేషన్ పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలుకి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని పంపించారు. అంటే ఈ కేసులో సంబంధం లేని కేసులో, ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇన్వాల్వ్మెంట్ లేని కేసులో ఇరికించి క్రియేట్ చేసి ఒక స్టోరీ, దాన్ని కోర్టు దృష్టిలో పెట్టి జైలుకి పంపి యాభై మూడు రోజులు జైల్లో పెట్టడం జరిగింది. ఆ సమయంలో యావత్ ప్రపంచం వందల దేశాల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పిల్లల్ని తయారు చేసి పంపారో, ఇంజనీరింగ్లు చేసి ఉద్యోగాలు చేస్తున్నారో, అలాగే తెలంగాణలో, మన ఆంధ్రప్రదేశ్లో అయితే యాభై మూడు రోజులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా రిలే నిరాహార దీక్షలు, ధర్నాలు ఇవన్నీ చేయడం జరిగింది. అంటే ఒక మంచి నాయకుడు, సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు, నలభై సంవత్సరాల అనుభవం ఉన్న నాయకుడు, ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసిన నాయకుడిని అర్ధరాత్రిగా ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా అరెస్ట్ చేయడం దుర్మార్గం అని చెప్పి ప్రపంచం అంతా కూడా, ప్రపంచ స్థాయిలో నాయకత్వంలో అందరూ కూడా ఆశ్చర్యపోవడం, నిరసన తెలియజేయడం కూడా జరిగింది. ఏదైతే సీమెన్స్ ప్రాజెక్ట్ ఉందో, ఈ కుంభకోణం మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల కుంభకోణం అని పేరు చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. కేంద్ర సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చంద్రబాబు నాయుడు గారికి ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్పి క్లారిటీగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏసీబీ కోర్టులో కూడా మరి కేసు కొట్టేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే తెలుసు, ఎందుకు మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుందంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉందో ఆ పరిపాలనలో చేసిన అరెస్టులన్నీ కూడా దుర్మార్గం, క్రియేట్ చేసిన కేసులన్నీ కూడా కల్పితం అని కూడా చెప్పడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వరకు ఆయన రాజకీయ చరిత్రలో మచ్చ లేకుండా పరిపాలించడం జరిగింది, ఎక్కడ అవినీతి మరక లేకుండా. మరి ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ క్లారిటీగా ఇవ్వడం జరిగింది, ఈ కేసుకి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధం లేదు అని చెప్పి. అంచేత ప్రజలందరూ కూడా ముక్కుని వేలేసుకుంటున్నారు, ఇంత దుర్మార్గంగా అరెస్ట్ చేశారు ఆ రోజు. మరి ఈ అరెస్ట్ చేసినందుకే జగన్మోహన్ రెడ్డి గారికి డబల్ వన్ సీట్లు వచ్చినాయి, పదకొండు సీట్లు వచ్చినాయి. అంటే ఒక మచ్చలేని వ్యక్తిని కావాలని ఇరికించి జైలుకి పంపించినందుకే ఆ రోజే పంపించిన రోజు నుంచే జగన్మోహన్ రెడ్డి కిందికి పోవడం జరిగింది, పదకొండు సీట్లు పరిమితం అవడం జరిగింది. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు మీద ఐదు కోట్ల అందరికీ కూడా ఒక నమ్మకం, ఉంది. అయినా హయంలో ఎక్కడ కూడా మచ్చ లేకుండా పరిపాలన ఉంటుందన్న నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పద్ధతిలో ఎక్కడా అవినీతి లేకుండా, అవినీతిని ఎక్కడా కూడా చేసినా కూడా సహించకుండా మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. అటువంటి వ్యక్తికి ఈరోజు క్లీన్ చిట్ రావడం గర్వకారణం. మేము పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రజలందరం, కార్యకర్తలందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేస్తాం.